కట్టడానికి కారణం ఏంటంటే, కట్టుతున్నప్పుడు సంబంధిత మున్సిపాలిటీ కానీ, లేకపోతే హుడా కానీ, లేకపోతే హెచ్ఎండిఏ కానీ, మున్సిపాలిటీ కానీ, గ్రామ పంచాయతీ కానీ ఆక్షేపణలు చెప్పకపోవడం, వాళ్ళ ఏదైతే డబ్బులు తీసుకొని తప్పుడు పర్మిషన్లు ఇవ్వడం, వాళ్ళు దాన్ని నమ్మి పేద ప్రజలు కొనుక్కోవడము, లేకపోతే ఇతరత్ర వాళ్ళు కొనుక్కొని కట్టుకోవడం జరిగింది. నేనేమంటున్నా అంటే హైడ్రా కేవలం కూల్చివేతల మీదనే దృష్టి కాదు, ఫస్ట్ అక్రమ కట్టడాలకు అనుమతి ఇచ్చినటువంటి అధికారులను కూడా సస్పెండ్ చేయాలి. ఇవాళ నూట యాభై ఎకరాలు సాధించినామని హైడ్రా చెప్తుంది. నూట యాభై ఎకరాలల్లా అక్రమ కట్టడాలకు అనుమతి ఇచ్చిన అధికారులని వెంటబడి దాన్ని తీసి పదవులు ఉంటే వాళ్ళని సస్పెండ్ చేసి అరెస్ట్ చేయాలి. పదవులకి వెళ్ళి పోతే వాళ్ళ యొక్క తప్పుడు పనికి ఏం పనిష్మెంట్ చట్ట ప్రకారం ఇవ్వాలో ఇవ్వాలి. రెండోది, హైడ్రా ఇవాళ రేవంత్ రెడ్డి హైడ్రాని హైడ్రామాగా మారుస్తున్నాడా? నిజంగానే హైడ్రా చిత్తశుద్ధితోటి పనిచేస్తుంది. వాళ్ళు నిజంగా అనేక సంవత్సరాలుగా పేదలు వాళ్లకు పర్మిషన్లు ఉన్నాయని, ఉడా లేఅవుట్లు ఉన్నాయని, అక్రమ లేఅవుట్లు వీటన్నిటిని నమ్మి మోసపోయి కొనుక్కున్నారు కదా, అమ్మినోళ్ళ మీద ఏమి యాక్షన్ తీసుకుంటారు? కట్టుకున్నటువంటి పేదలకు ప్రభుత్వమే ఎక్కడన్నా డబల్ బెడ్రూమ్లు కానీ వాళ్లకు నివాస యోగ్యమైన ప్రాంతాలని ఇవ్వాలి.
ఇప్పటి వరకు ప్రభుత్వం ఎక్కడైతే అక్రమంగా కూల్చివేతకు గురవుతున్న ల్యాండ్ రికవరీ చేసే పనిలో ఉంది, కానీ అధికారుల మీద తీసుకునే నిర్ణయం ఇంకా టైం ఉందని ప్రభుత్వం చెప్పుకొస్తుంది. దీనికి మీరు ఎలా?
టైం ఎట్లుంటుంది? ఫస్ట్ తప్పు చేసింది ఎవరు? కట్టినోళ్ళ, పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ? కాబట్టి ఫస్ట్ పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ మీద చర్యలు తీసుకో, సైమల్టేనియస్గా దీని మీద కూడా యాక్షన్ తీసుకో. అంతేగాని నీకు నచ్చినటువంటి డబ్బులున్న ఏరియాలో నాలుగు ఇల్లు కొలగొట్టి డబ్బులని కూడగట్టుకోవడానికి ఒక పథకం వేసి హైడ్రాని రంగనాథ్ ఆయన ఆధ్వర్యంలో ఏదో, ఇప్పుడు దానికి ఇంకా చట్టబద్ధత సరిగ్గా లేదు, దానికి విధి విధానాలు లేవు, దానికి సరైన డైరెక్షన్ లేదు. మంత్రివర్గ తీర్మానం తీసుకొని దాన్ని కరెక్ట్ చేయమని మేము కూడా చెప్తున్నాం. ఏదో ఆధార బాధారగా నాలుగు ఇల్లు గులగొట్టి మేము గులగొట్టినాం అనేది కాదు. చాలా అన్యక్రాంతం అయిపోయినాయి. చాలా వీటిని రక్షించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది, ప్రజల మీద ఉంది. మేము దాన్ని స్వాగతిస్తున్నాం, కానీ చేసే పనిని సక్రమైన దిశలో చేయాలని చెప్పి కోరుతున్నాం. వాళ్ళ దీన్ని దృష్టి మరలించనికి, రాజకీయాలని కలుషితం చేయనికి కౌశిక్ రెడ్డి ఇలా ఒక హైకోర్టు ఒక తీర్పు ఇచ్చింది, చారిత్రాత్మకమైన తీర్పు ఇచ్చింది. మూడు నెలల్లో వీళ్ళని పార్టీ మారిన వాళ్ళని సస్పెండ్ చేయాలన్నా చర్యలు తీసుకోవాలన్నా అనేది ఇచ్చింది. ఇచ్చినప్పుడు దాన్ని స్వాగతించాలి. ఇలా తప్పుడు మాటలు మాట్లాడి డైవర్షన్ చేసిండు ఇవాళ కౌశిక్ రెడ్డి.
మహిళలను కించపరిచే విధంగా గాజులు, చీరలు. ఇవాళ అసలు కౌశిక్ రెడ్డి గెలిపే ఆ గాజుల చీరలతో వచ్చింది. ఓ పక్క బిడ్డ, ఓ పక్క భార్య కూర్చొని నా భర్త చనిపోతాడట, నాకు పసుపు కుంకుమలు పెట్టమని ప్రాధేయపడితే ప్రజలు ఓట్లేసి, నువ్వు అది కూడా గమనించకుండా మహిళలు అలంకరించుకునేటువంటి వస్త్రధారణ మీద, గాజుల మీద ఈ రకంగా మాట్లాడి సమాజంలో వీధి రౌడీల లేక, అంటే వీధి
మీరు ఒక సీనియర్ నాయకుడిగా ఇప్పుడు పాడి కౌశిక్ రెడ్డి చేసిన ఆరోపణల మీద ఆయనని ఇప్పుడు పార్టీ నుంచి బర్తరఫ్ చేయాలంటారా?
ఖచ్చితంగా పార్టీకి వెళ్ళి సస్పెండ్ చేయాలి. అవసరం వస్తే శాసనసభలో దాని మీద చట్టపరంగా ఆయనని సస్పెండ్ చేసే అధికారం ఉంటే విత్ ఇన్ సెకండ్లలో సస్పెండ్ చేయాలి. ఎందుకంటే గతంలో గవర్నర్ని కూడా అనుచిత వ్యాఖ్యలు మాట్లాడాడు. ఆనాడు కేసీఆర్ నిమ్మకు నోరెత్తినట్టు కూర్చున్నాడు. ఇవాళ మహిళలను కించపరిచాడు. ఇంకా సిగ్గు తప్పి కేటీఆర్ ఆ మహిళలను కించపరిచిన ఇంటికి పోయి మాట్లాడడం ఎంతవరకు అంటే నువ్వు శభాష్, నేను అమెరికాకి వెళ్ళి వచ్చినా నిన్ను అభినందిస్తున్నా అని సిగ్గు తప్పి ఆయన్ని అభినందించకపోయినటువంటి కేటీఆర్ కూడా సిగ్గుండాలి. ఇప్పుడు ఒక పద్ధతి, ప్రజాస్వామ్యము, దానికి ఒక పద్ధతి ఉంటది. వాళ్ళ కాంగ్రెస్ పార్టీ ఏదైతే పార్టీ ఫిరాయింపులని ప్రోత్సహించడం తప్పే. రేవంత్ రెడ్డి గారే స్వయాన ఏమన్నాడు, ఎవరు పార్టీ మారితే వాళ్ళని పిచ్చి కుక్కలను కొట్టినట్టు రాళ్లతోటి కొట్టన్నాడు. ఇప్పుడు ఇలా ఈయన పార్టీలకు తీసుకున్నోడు పిచ్చి కుక్కనా, పార్టీలో కలిసినోడు పిచ్చి కుక్కలా, ఎవరు కొట్టాలి రాళ్ళ తీసుక? అటువంటి పరిస్థితులల్లా హుందాగా మాట్లాడవలసినటువంటి అవసరం ఉంది. ఆయన జగ్గారెడ్డి నాలుకే కోస్తా అంటుండేమి, ఈయన కషాయుడా? రాజకీయాలల్లా నాలుకలు కోస్తా, మూతి కోస్తా, ముక్కు కోస్తా, ఈ ఈ రకమైన భాష వీధి రౌడీలు కూడా మాట్లాడరు. ఆ స్థాయికి దిగజారు. ఒక్కొక్కరు మూడు మూడు సార్లు ఎమ్మెల్యేలు గెలిచిర్రు, జీతాలు తీసుకుంటుర్రు, పింఛన్లు తీసుకుంటుర్రు. సిగ్గుండాలి మాట్లాడనీకి. ఎట్లా మాట్లాడాలి? ఆయన ఏదో అంటాడు, రేవంత్ రెడ్డిని ఏదో అంటే నాలుకే కోస్తాడట. మరి వీళ్ళేమో మిగతాని అనొచ్చు, మోడీని అనొచ్చు, అమిత్ షాని అనొచ్చు, వీళ్ళు అందరిని అనొచ్చు, కానీ వాళ్ళని ఏమనొద్దు. రేవంత్ రెడ్డిని అంటే నాలుకే కోస్తాడట. నేనేమంటున్నా, జగ్గారెడ్డి నువ్వు జగ్గారెడ్డివా కసాయి రెడ్డివా? ఏంది అది నీ పద్ధతి ఏంది? నువ్వు నాలుకే కోస్తా అంటే ఏ ఏం పద్ధతి అది? ముఖ్యమంత్రిని అగౌరవపరిచినప్పుడు నువ్వు కూడా అగౌరవపరచకుండా ఉందాగా దాన్ని కౌంటర్.
రాష్ట్ర పాలన గాలికి వదిలేసి ఈ నాయకులు కొట్లాటలు, చీరలు, గాజులు దేంట్ల మీద దృష్టి పెడతా ఉన్నారు కదా, దీన్ని మీరు ఎలా చూస్తారు భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు?
ఆరు గ్యారంటీలని ప్రజలు మర్చిపోయేదాకా వీళ్ళ డ్రామాలు నడుస్తూనే ఉంటాయి. హైడ్రా అంటారు, గాజులు అంటారు, చీరలు అంటారు, ఇది అంటారు, అది అంటారు. ఈయన అటు ఇటు పదొద్దులకు ఇరవై ఒక్క దినాలకు అటు ఇటు తిరిగితే ఏడాది అయిపోయింది. ముసలోళ్ళకు పెంచిన పింఛన్ గతి లేదు, పెంచిన రైతు బంధు గతి లేదు, ఇస్తున్న నిరుద్యోగ భృతి గతి లేదు, ఇవాళ రుణమాఫీ కూడా సరిగ్గా చేయలేదు, ఇంకా చాలా మంది మిగిలిపోయినారు. ఇన్ని అనేక సమస్యలు.
పెండింగ్లో పెట్టి ప్రజలు అడగకుండా దాన్ని మరుగున పడేందుకే ఇలా వీళ్ళు ఆడుతున్న డ్రామా ఇది. ఈ డ్రామా రాయులు ఇదంతా కూడా మీడియా ద్వారా ఒక డ్రామాలు ఆడి ప్రజల్ని మభ్య పెడుతున్నారు. దీన్ని ఖచ్చితంగా అయితే ప్రజలు గమనిస్తున్నారు. వీళ్ళకు కర్రు కాల్చి వాత పెడతారు. ఆచరణ సాధ్యంగాని హామీలు ఇచ్చి ఎలక్షన్ల ముందల రకరకాల జిమ్మిక్కులు చేసి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఇలా కోటాను కోట్లు సంపాదించడానికే ఇలా ఇలా రైతులు కల్వకుర్తి కాన్స్టిట్యున్సీలో తర్నికల్లు గ్రామంలో యాభై ఏళ్ల నుంచి పొజిషన్లు ఉన్నటువంటి రైతులని భయపెట్టించి పట్టదారులతోటి అక్రమంగా రాయించుకొని ఇలా వచ్చి నువ్వు వంద ఎకరాల భూమిని ప్రజలకు చెందకుండా ఇలా అక్రమంగా చేసుకున్నారు. అది ఇలా ఎవరు ఆధ్వర్యంలో జరుగుతుంది? కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే పేదల భూములు రక్షించబడతాయంటే తర్నికల్ల పేదల భూములు పోయినాయి. ఇలా కుందారం నక్సలైట్లు సాధించిన కుందారం భూములు మాయమైనాయి. ఇలా తుక్కు మన కుప్పగండ్ల పదహారు వందల ఎకరాల భూమి మాయమవుతున్నది. ఈ ఈ ల్యాండ్ గ్రాబర్లు ఎవరు? ఈ గెలిచిన నాయకు, ఈ స్థానిక ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడు? వాళ్ళు నలభై ఏళ్ళ సంది ఉంటే పాస్బుక్ రాదు, వీళ్ళు నాలుగు రోజుల కింద కొంటే పాస్బుక్ వస్తుంది. అంటే రేవంత్ రెడ్డి కూడా కళ్ళు తెరిచి ఇట్లాంటి తప్పిదాలని ఆయన అరికట్టాలి. ఆయన చాలా మాటలు చెప్పిండు. ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, పేదల రాజ్యం, పేదల భూములు గుంజుకుంటున్నాడు కల్వకుర్తిలా.
ప్రజాపాలన.
ఇది ప్రజా పాలన కాదు, ఇది దొంగల పాలన జమైంది. ఇది ఇది పెద్ద దొంగల ముఠా. ఇది ఇలా కల్వకుర్తిలో ఒక పెద్ద ల్యాండ్ గ్రాబింగ్ మూట నడుస్తున్నది. వాళ్ళ జోలికి పోతే పోలీసులు పట్టించుకుంటలేరు.
చివరి చెప్పండి, పార్టీ ఫిరాయింపు నాయకుల మీద మీ స్పందన ఎలా ఉంటుంది?
ఇమ్మీడియట్లీ స్పీకర్ వాళ్ళని సస్పెండ్ చేయాలి, ఎన్నికలకు కాల్ఫర్ చేయాలి. ఈ రేవంత్ రెడ్డికి దమ్ముంటే, ఆయన చేసిన పనుల మీద విశ్వాసం ఉంటే, ఆయన పెట్టిన గ్యారంటీలు ప్రజలకు అందితే, ఆయన ఇచ్చిన రైతు బంధు, రైతు రుణమాఫీ ఇవన్నీ ఇట్లా ఆయనకు నిజం అనిపిస్తే, ఆయనకు దమ్ముంటే వాళ్ళ ముగ్గురిని రాజీనామా చేయమను, మిగతా ఏడు మందిని రాజీనామా చేయమను, ప్రజాక్షేత్రంలోకి రమ్మను, దమ్ముంటే గెలిపించుకోమను.
చివరి చెప్పండి, ఇప్పుడు నిమజ్జనానికి ఇంకొక రెండు రోజుల సమయం ఉంది కానీ ఎలా భారతీయులకు అందరికీ, హిందువులందరికీ మీరు
ఇవాళ ఈ రాష్ట్రంలో అనేక చోట్ల విగ్రహాలని ధ్వంసం చేసి హైదరాబాద్లో ఏదైతే చాలా దగ్గరలలో వినాయక విగ్రహాలకు రక్షణ లేదు, విగ్రహాలను ధ్వంసం చేసి మన ఇక్కడ ఓల్డ్ సిటీలో పర్మనెంట్ గుడి మీద దాడి చేసి ఇలా రేవంత్ రెడ్డి మొత్తం ఓల్డ్ సిటీని ఎంఐఎంలకు అప్పచెప్పిండు. ఎంఐఎంఎల్ అంటే రేవంత్ రెడ్డికి పడుతున్నది, ఆయన లాగు పచ్చిగా అవుతున్నది ఎంఐఎం అంటే. ఎందుకు ఎలా మనం చూసినాం, చెరువులో కట్టినటువంటిది ఉంది కదా Fatima college, Fatima college కాడికి వచ్చేటాళ్ళకి ఆయనకు లాగు పచ్చిగా అయింది.
Fatima college ఫాతిమా కాలేజీ ముట్టుకునే ధైర్యం ప్రభుత్వానికి లేదంటారు?
లేదు, రేవంత్ రెడ్డికి లేదు, ఈయనకు లేదు, రంగనాథ్కి లేదు, ఎవరికి లేదు. వాళ్ళంతా కూడా ఆడికి వస్తే నీ సంగతి చెప్తామనే వాళ్ళకు అది కాలేజీ ఇది. ఇప్పుడు మీరు ఒక్కటి గమనించండి, కాలేజీకి రిప్లేస్మెంట్ కాలేజీలు ప్రైవేట్లలో మస్తు బిల్డింగులు దొరుకుతాయి, కానీ ఒక పేదోడు ఇల్లు కట్టుకున్న దానికి రిప్లేస్మెంట్ లేకుండా కూలగొట్టలేవు కదా, మరి దానికి ఎట్లా, దానికి ఏం జవాబు చెప్తావు? కాబట్టి రేవంత్ రెడ్డి ఎంఐఎంకు ఒత్తాసు పలుకుతున్నాడు, ఆయన అడుగులకు మడుగులు ఒత్తుతున్నాడు. పదేళ్ళు కేసీఆర్ ఒత్తిండు అడుగులకు మడుగులు, ఇప్పుడు ఈయన ఒత్తుతున్నాడు.
హైడ్రా పేరుతోని చాలా మంది పేదలు కూడా ఇండ్లు కానీ ఇక్కడ వాళ్ళు కొనుక్కున్న ఆస్తులు కానీ నష్టపోతున్నారు. అలాంటి వాళ్ళకు మీరు ఏం భరోసా ఇలా?
మేం భరోసా ఇచ్చేదిలే, ప్రభుత్వమే భరోసా ఇవ్వాలి. నువ్వు కూలుస్తున్నావు, వాళ్ళు అక్రమంగా కట్టిర్రా సక్రమంగా కట్టిర్రా, పర్మిషన్లు ఉన్నాయా లేవా చూడు. చూసి నిజంగానే అనుకోకుండా ఎవరిని అడగకుండా పోయి చెర్లు కట్టుకున్నారంటే పోనీ, కానీ అన్ని పర్మిషన్లు ఉండి వాళ్ళు కొనుక్కొని రిజిస్టర్ చేసుకొని కట్టుకున్న దాంట్లో ప్రభుత్వమే ఇవ్వాలి. దాని కాస్ట్ ఎంత ఉందో ఇచ్చి వాళ్ళకు వేరే సైడ్ చూసి నువ్వు చెరువులను రక్షించు. ప్రభుత్వమే కదా తప్పు చేసింది, ప్రభుత్వమే భరించాలి. ప్రజలు ఎందుకు భరించుకుంటారు చెప్పండి? ఇప్పుడు ఎవడో ఒక ఒక ఎమ్మెల్యే అనుచరులు, ఎమ్మెల్యేలు, మంత్రులు చెరువులలో ప్లాట్లు చేసి వాళ్ళకు పర్మిషన్లు ఇచ్చి వాళ్ళకు లేఅవుట్లు ఇచ్చి వాళ్ళు ప్రజలకు అమ్ముకున్నప్పుడు లేఅవుట్ వచ్చినప్పుడు నమ్ముతారు కదా ప్రజలు.
కేవలం అధికారులు చేసిన తప్పుకి ఈ రోజు చాలా మంది బయట అంటే రోడ్డు పాలయ్యారు. వాళ్ళ కోసం మీరు
అందుకే అధికారుల మీద చర్యలు తీసుకోవాలి, అక్రమంగా ఉన్నటువంటివి కూల్చేయాలి, సక్రమంగా ఉన్నటువంటి వాళ్ళకు న్యాయం చేయాలనేదే మా డిమాండ్.
Thank you అన్న. ఇదన్నీ మొత్తం మీద ఒక భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులు రాష్ట్ర పాలన గాలికి వదిలేసి కేవలం వీళ్ళు కొట్లాట మీదనే చీరలు గాజులు అనుకుంటూ చాలా సంక్షేమ పథకాలు కూడా ప్రకటించారు. సో ఏది కూడా సక్సెస్ కాలేక వీళ్ళు ఈ డ్రామాని క్రియేట్ చేసి ప్రజల్లోనే ఒక ఆ అబద్ధ భావాన్ని తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. ఇదంటే కల్వకుర్తి నుంచి చూస్తున్నాను Mee Tv News, నేను మీ ప్రసాద్.